Hi friends, welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి బీరకాయ పచ్చిపప్పు మసాలా కర్రీ అండి. ఇది వచ్చేసి పచ్చిపప్పు అంటే శనగపప్పు. శనగపప్పు నేను నైటే నానబెట్టుకున్నానండి. అవి నైట్ నానబెట్టుకొని తర్వాత పొద్దున్న కొంచెం వాటర్ పోసి ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసేసుకొని పప్పు దినుసులు ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను పచ్చిపప్పు వేసి కొంచెం వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు, ఒక ఒక నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం బాగా వేగాల, ఉల్లిపాయ అనేది వేగాల. అందులో ఒక స్పూన్ నేను సాల్ట్ వేసేసుకున్నాను. సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని కాసేపు సిమ్లో పెడితే కొంచెం ఉల్లిపాయ అనేది ఉడకాలన్నమాట. ఉడికితే కొంచెం మనకు టేస్ట్ బాగా వస్తుంది ఉల్లిపాయ అనేది. తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకోవాలా. బీరకాయ తొక్కు చేసుకొని అది సన్న కట్ చేసుకొని పెట్టుకున్నానంటే ఆ బీరకాయ మొత్తం అందులో వేసేయాలి. వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది ప్రాసెస్ ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చండి. అది ఎప్పుడైనా మీకు చూపిస్తాను. అది కూడా ఈజీగానే ఉంటుంది, ఇది కూడా ఈజీగానే ఉంటుంది. బీరకాయ కొంచెం బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ ఆయిల్లో వేగాలన్నమాట. వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా ముక్కకంతా పట్టేటట్టు వేసుకున్న తర్వాత కొంచెం సిమ్ములో పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత కొంచెం బీరకాయలో మనకి ఎటు వాటర్ వస్తాయి కదండి, ఆ వాటర్ కూడా ఇంకిపోవాలన్నమాట. ఉడికిపో అదే అప్పుడు బీరకాయ అనేది బాగా ఉడికిపోతుంది. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఏంటంటే పచ్చిపప్పు ఉడికి పెట్టుకున్నాం కదండి, అది అందులో మిక్స్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఈ రెండు బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి. తర్వాత అది కొంచెం ఉడికేటట్టు మనం కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి మళ్ళీ ఒక టూ మినిట్స్. తర్వాత పచ్చి కొబ్బరి అండి, ఇది పచ్చి కొబ్బరి కొంచెం తెల్లుల్లిపాయలు వేసేసి అది మిక్సీ కొట్టుకోవాలి. మిక్సీ కొట్టుకొని ఆ పేస్ట్ కూడా అందులో వేసేసుకొని వేసేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి కూడా అందులోనే వేసుకొని మిక్సీ కొట్టుకోవచ్చు. నాకు ఆల్రెడీ మిక్సీ కొట్టి ఉంది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను డైరెక్ట్ వేసేసాను. ఈ ఇప్పుడు పచ్చి కొబ్బరి వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో వేసేసి కొంచెం ధనియాల పొడి, గరం మసాలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా బాగా కొంచెం ఉడకాల, నీళ్ళన్నీ ఎగిరిపోవాలా, కొంచెం కూర బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత బీరకాయ అంటే తొందరగా ఉడికిపోతుందండి. ఏమంటే మనకి కొంచెం గ్రేవీ కావాలంటే అది కొంచెం ఉడకాలన్నమాట. ఈ స్టేజ్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను. తర్వాత రెండు స్పూన్లు కారము ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని కొంచెం ఉడకనివ్వాలండి. కొంచెం ఉడకనిచ్చిన తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి త్రీ ఫోర్ మినిట్స్. తర్వాత తీసేసి ఈ స్టేజ్లో అయిపోయిందని కొంత కొత్తిమీర కట్ చేసుకొని అందులో యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతే అండి, సింపుల్ కర్రీ ఈజీగా అయిపోతుంది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.